హలో వ్యూవర్స్, ఈరోజు మనం దొండకాయ పెసరపప్పు కర్రి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి దొండకాయలు. ఇవి ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇవి చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఒక విజిల్ వచ్చిన తర్వాత వాటర్ స్ట్రెయిన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని మగ్గి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించాలి. అలాగే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. అందులోనే ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసి కలుపుకోవాలండి. కొంచెం మగ్గాక ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలండి. కొద్దిసేపు ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, సాల్ట్, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని బాగా కలిసిపోయేట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీకి కానీ అండ్ జొన్న రొట్టెలో కూడా బాగుంటుందండి. చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. చూసారండి ఎంత మంచిగా దగ్గరికి ఉడికిపోయిందండి. అంతే సింపుల్ దొండకాయ పెసరపప్పు కర్రి చాలా బాగుంటుందండి.